నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. ఉత్తుత్త బటన్ నొక్కకుండా సంక్షేమ పథకాలనే గడప వద్దకే చేరుస్తున్న కూటమి ప్రభుత్వంతో ప్రజలు ఆనందంగా ఉన్నారని ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ కొనియాడారు. రెండు వేల ఆరు ఆంగ్ల సంవత్సరానికి ప్రజలు ఆనందంగా ఉన్నారని, ఒక్కరోజు ముందుగానే పెన్షన్ నగదును పంపిణీ చేసిన ఘనత కూటమి ప్రభుత్వానికి దక్కిందని ఎమ్మెల్యే కొనియాడారు.
పేదల సేవలో అనే ఒక కార్యక్రమంలో భాగంగా సామాజిక పింఛన్లు పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. నెల పూర్తి కాకముందే రెండోసారి, కొత్త సంవత్సరం రేపటి రోజున జనవరి ఒకటి, కానీ ముప్పై ఒకటో తారీఖునే పెన్షన్ల పంపిణీ కార్యక్రమం చేస్తున్నటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ పార్టీకి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తాను. దాదాపు పదహారు నెలల కాలంలో యాభై వేల కోట్ల పైచీలకు డబ్బులు సామాజిక పెన్షన్లకు కేటాయించినటువంటి ఘనత ఈ ప్రభుత్వానికి, మా ప్రభుత్వానికి, మంచి ప్రభుత్వానికి దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తాను. భారతదేశ రాజకీయ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా సామాజిక పెన్షన్లు ఇంత పెద్ద ఎత్తున ప్రజలకు అందజేయడం అనేది, ఇంత పెద్ద స్థాయిలో డబ్బులు పంపిణీ కార్యక్రమం చేయడం అనేది ఒక చరిత్ర అని చెప్పే సందర్భంగా తెలియజేస్తాను. ఏ రాష్ట్రం కూడా జరగడం లేదని చెప్పేసి కూడా తెలియజేస్తాను. అంతేకాదు, దాన్ని పంపిణీ చేసే విధానంలో కూడా ముఖ్యమంత్రి గారి ఆలోచన విధానం కావచ్చు, ముఖ్యమంత్రి గారి పనితీరు కావచ్చు, ముఖ్యమంత్రి గారికి ప్రజల పట్ల ఉన్నటువంటి మక్కువ, ఈ రాష్ట్రం మీద ఉన్నటువంటి ప్రేమను కానీ తెలియజేసేటువంటి కార్యక్రమం అని సందర్భంగా తెలియజేస్తాను. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, పేదల సేవలు అనే కార్యక్రమం పెట్టుకుని ఒక రెండు నెలల కిందట మన కాన్స్టిట్యున్సీలో కూడా ఒకటో తారీఖు పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి ముఖ్యమంత్రి గారు స్వయంగా వచ్చినారు. ఒక్కరే పేదల ఇంటికి పోయేసి వాళ్ళకి పెన్షన్లు పంపిణీ చేసినటువంటి ఘనత ముఖ్యమంత్రి గారికి. ఈ రోజున కూడా రాష్ట్రంలో ఏదో ఒక నియోజకవర్గంలో, మారుమూల పల్లెలోనో లేదంటే ఏదైనా పట్టణ ప్రాంతంలోనో ఆయన కార్యక్రమం జరుగుతూ ఉంది. దాంతోపాటు నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు, బహుశా పదకొండు మంది ఎగ్జామ్షన్ ఏమో, వాళ్ళు పోతారో పోరో మనకు తెలియదు. అది remaining one sixty four M L As కూడా అందరూ కూడా ప్రజాసేవలో, పేదల సేవలో నిమగ్నమయ్యే విధంగానే ముఖ్యమంత్రి గారు మమ్మల్ని అందరినీ ఆదేశించి నడిపిస్తూ ఉన్నారు. ఈ రకమైనటువంటి పరిపాలనకి గతంలో బటన్ ఒత్తుతా అండా అని చెప్పేసి ప్రజలు లేకపోకుండా ప్యాలెస్లకు పరిమితమయ్యి పరదాలు కట్టుకొని ప్రజల మధ్యన పోవాలంటే పరదాలు అవసరమా? ఆ పరదాల ప్రభుత్వానికి ప్రజల మధ్యలో పరిపాలన కొనసాగించేటువంటి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి పరిపాలనకు ఉన్నటువంటి వ్యత్యాసం ప్రజలు గమనించుకోవాలి. సంక్షేమం అందజేసే క్రమంలో కూడా ఇది మీ సొమ్ము, ఇది మీ ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం అని తెలియజెప్పే విధానం అనేది పనిచేయడంలో నిరంతరం తెలియజెప్పే ప్రక్రియ చంద్రబాబు నాయుడు గారితో మొదలు పెడితే కింద స్థాయి కౌన్సిలర్ వరకు, అంతే స్థాయిలో సర్పంచ్ వరకు, అంతే స్థాయిలో గ్రామ వార్డు కమిటీ మెంబర్ల వరకు కూడా ఒకటే రకమైనటువంటి పనితీరు ప్రదర్శిస్తున్నాము, ప్రజల పట్ల అంకిత భావంతో పనిచేస్తాను. ఇది ఆయన చంద్రబాబు నాయుడు గారి విజ్ఞతకు, కూటమి ప్రభుత్వం యొక్క ప్రజల పట్ల, పేదల పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధికి ఒక నిదర్శనం అని చెప్పే సందర్భంగా తెలియజేస్తాం. అంతేకాకుండా ప్రతి నెల కూడా విడతల వారీగా గగ్గోలు పెడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి తెలియజెప్తాం, వారి నాయకులకు చెప్తాను, వాళ్ళ పార్టీ కార్యకర్తలకు తెలియజెప్తాం. ప్రతి నెల కూడా ఎంతో కొంత ప్రతి నియోజకవర్గంలో కొత్త పెన్షన్లు మంజూరు అవుతూనే వస్తున్నాయి, ఇస్తూనే వస్తున్నాం. ఈ నెల కూడా ఒక యాభై ఐదు పెన్షన్ల దాకా, యాభై ఐదు యాభై నాలుగు యాభై మూడు పెన్షన్లు కొత్త సామాజిక పెన్షన్లు ఈ నెలలో కూడా పంపిణీ చేస్తాను.
యాభై మూడు
అది కూడా వాలంటీర్ వ్యవస్థ లేకపోతే అస్తవ్యస్తమైపోతుంది, పెన్షన్లు కూడా పంపిణీ చేయరని ఎలక్షన్ల సమయంలో మీరు అబద్ధాలు ప్రచారం చేసినా కూడా అది అబద్ధం అనే విధంగా మా పనితీరుతోనే మేము మీకు తెలియజెప్తాను, ప్రజలకు అర్థమయ్యే రంగా పనిచేస్తాను. Our work speaks. మేము మాట్లాడడం కంటే మా పనే మాట్లాడుతోంది. ఈ రోజున ఉదయాన్నే దాదాపు పది గంటలకల్లా తొంభై శాతం పైచిలకు పెన్షన్ల పంపిణీ జరుగుతుంది. అది చంద్రబాబు నాయుడు గారి పరిపాలన దక్షతకు, ఆయనకు ఉన్నటువంటి విజ్ఞతకు నిదర్శనం. వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి కావచ్చు, వాళ్ళ పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, నమ్మిండేదేమంటే అబద్ధాలు ప్రచారం చేసుకోవడం, ప్రజల్ని ఓటర్లుగా చూడడం, మనుషులుగా చూడకపోవడం, కులాల మధ్యన మతాల మధ్యన విద్వేషాలు రెచ్చగొట్టడం, మళ్ళీ అధికారం రావాలనే ఆలోచనతోనే కుట్రపూరితమైనటువంటి రాజకీయాలకు తెరలేపడం, ఇళ్లలో వాళ్ళని చంపుకోవడము, బెదిరించి ఎవరన్నా వ్యతిరేకించినటువంటి వాళ్ళని చంపడము, భయపెట్టడము, భవి భావి తరాలు కూడా బతకూడదనే ఉద్దేశంతోనే రాష్ట్రాన్ని గంజాయి మత్తులో ముంచినటువంటి ఘనత ఉన్నటువంటి పార్టీ కానీ ప్రభుత్వం కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వం. వాటన్నిటికీ భిన్నంగా ఈ రోజున లా అండ్ ఆర్డరు కంట్రోల్కి తీసుకొచ్చున్నారు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన. అంతేకాకుండా విద్యా వ్యవస్థలో సమూలమైనటువంటి మార్పులు తీసుకొస్తారు. జగనన్న గోరుముద్ద కాదు ఇప్పుడు, డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం, జగనన్న విద్యా దీవెన కాదు, రాధాకృష్ణ గారి కిట్స్ ఇస్తాను, సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు మీద.
మన కూటమి ప్రభుత్వంలో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మోడీ గారి సహక సహకారంతో, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు వాళ్ళంతా కలిసి ఈరోజు రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడపాలని చెప్పేసి ఏకైక ఆకాంక్షతో ఈరోజు ప్రతి ఒక్క రోడ్డు, ప్రతి ఒక్క వీధి, మున్సిపాలిటీలో అయితేనేమి, పంచాయతీలో అయితేనేమి, ప్రతి ఒక్క తాన దృష్టి పెట్టి ఈరోజు అన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. అయితే ఒక విషయం, ఈరోజు ఆ రోజు సూపర్ సిక్స్ చెప్పినప్పుడు చాలామంది ఇవన్నీ చేస్తారా తెలుగుదేశం పార్టీలో అన్నారు. అయితే ఈరోజు సూపర్ సిక్స్ సూపర్ హిట్గా ఈరోజు ఆడవారికి గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం అయితేనేమి, అదేవిధంగా బస్సులో ప్రయాణం కల్పించడం అయితేనేమి, అన్నిటికన్నా ముఖ్యంగా ఈరోజు పేదవారికి తల్లిదండ్రులు లాంటి సమానులైన వారికి పెన్షన్లు ఒకటో తేదీ రాకముందనే, రేపు ఒకటో తేదీ అంటే జనవరి ఫస్ట్ అని ఒక రోజు ముందుగా, అయితే జనవరి ఫస్ట్ జనవరి ఫస్ట్ అంటే కాదు, ఫస్ట్ తేదీ వచ్చేసి ఆదివారం అంటే ఒక రోజు ముందుగా ఆ రకంగా వాళ్ళ ఇంటికి వెళ్ళి పెన్షన్లు ఎమ్మెల్యేలు అయితేనేమి, కౌన్సిలర్లు అయితేనేమి, సర్పంచ్లు అయితేనేమి, ప్రతి ఒక్క అధికారులు అనధికారులు అందరూ కలిసి ఈరోజు ఇస్తున్నారంటే ఈ ఘనత మన చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
చంద్రనాయుడు కొత్త కొత్త పెన్షన్లు ఎన్ని వచ్చినాయి?
అదేవిధంగా ఎక్కడ చూసినా ప్రజా దర్బార్లు అంటే ప్రజల వద్దకే వెళ్ళేసి అధికారులు ఎమ్మెల్యేలు అందరూ వెళ్ళి వాళ్ళ సమస్యలు ఏమున్నాయి అని చెప్పేసి పరిష్కరించడానికి కూడా ఈరోజు ముందు ముందడుగులో ఉండాలంటే అది ఒక ఘనత చంద్రబాబు నాయుడు గారిది.
మున్సిపాలిటీ బారాయినా నియోజకవర్గం లాస్ట్ మంత్ ఎంత వచ్చినాయి?
అదే కాకుండా ఈరోజు ప్రతి ఒక్క ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం అని చెప్పేసి ఈరోజు ఎక్కడైనా కాన్వెంట్ స్కూల్లో చదువుకోవాలన్నా కానీ మన స్కూల్లో చదువుకున్నా కానీ వాళ్ళకు ఆ రకంగా ధీటుగా వాళ్ళకి తల్లికి వందనం అందజేయడము, అదేవిధంగా పిల్లలకు ఎట్టి పరిస్థితుల్లో చదువు లేకుండా నిలపకూడదు, పిల్లవారికి అక్కడ స్కూల్లో భోజనాలు ఏర్పాటు చేసి వాళ్ళకు మంచిగా వాళ్ళు విద్యాబుద్ధులు నేర్చుకొని ఈరోజు అభివృద్ధి పదంలో నడచాలని చెప్పేసి ఏకైక లక్ష్యంతో మన నారా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా స్కూళ్ళలో ప్రతి ఒక్క బాలురికి ఉచిత షూస్ అంట, స్కూల్ బ్యాగ్స్ అంట, బుక్స్ అంట, నోట్స్ అంట ఇవన్నీ ఇచ్చి ఆదుకుంటున్నారు. అయితే ఒక విషయం, చంద్రబాబు నాయుడు గారికి ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ పైన ఉన్నంత మక్కువ ఎవరికీ లేదు. ఇంతకు ముందు పరిపాలన చూసాము మేము, రంగులు వేసుకుంటూ వాళ్ళు ఏదేదో చేస్తూ ఊరికేనే ఇది చేశారు కానీ ఎక్కడ అభివృద్ధి పదంలో పోలేదు. అన్నీ ప్రభుత్వ పరంగా డబ్బులు తీసుకొని వచ్చి ఖజానా కళ్ళ కొల్లగట్టారు కానీ ప్రజలకు ఎలాంటి అభివృద్ధి జరగలేదని చెప్పేసి ఈరోజు ఘంటాపదంగా ప్రజలందరూ చెప్తున్నారు. ఈరోజు ఏ వార్డులో వెళ్ళినా, ఎక్కడ పంచాయతీలో వెళ్ళినా ప్రతి ఒక్కరూ ఎమ్మెల్యేలకి ఘన స్వాగతం పలుకుతూ అధికారులకు కూడా ఏమైనా సమస్యలుంటే విన్నవించుకొని ఆ సమస్యలు పరిష్కరించుకోవడానికి వస్తున్నారు. అదే.